Welcome to Agmarks. ఈ వీడియోలో vayyaribhama అనే కలుపు మొక్కను ఎలా నివారించాలి అనేది తెలుసుకుందాం. vayyaribhama అనే ఈ మొక్కను అమెరికా అమ్మాయి, నక్షత్ర గడ్డి, ముక్కు పుల్లాకు గడ్డి, క్యారెట్ కలుపు, వైట్ టాప్, కాంగ్రెస్ గ్రాస్, అపాది మొక్క వంటి పేర్లతో పిలుస్తారు. ఇది ఆర్థరేసి కుటుంబానికి చెందిన మొక్క. ఇది గుల్మకాండ, నిటారుగా ఉండే వార్షిక మొక్క. పార్థేనియం యొక్క ప్రస్థానం మెక్సికో, అమెరికా, ట్రినిడాడ్ మరియు అర్జెంటీనా నుండి పంతొమ్మిది వందల యాభై ఆరులో మన దేశానికి దిగుమతి చేసుకున్న ఆహార ధాన్యాలతో పాటు మన దేశంలోకి ప్రవేశించింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో పూణే అనగా మహారాష్ట్రలో పార్థేనియం సంభవించిన తర్వాత అది భారతదేశం అంతటా దావాననంలా వ్యాపించింది. ప్రస్తుతం ఇది భారతదేశంలో దాదాపు మూడు పాయింట్ ఐదు మిలియన్ హెక్టార్ల భూమిని ఆక్రమించేసింది. ఇది వ్యవసాయ పంటలపై దాడి చేయడంతో పాటు రోడ్డు పక్కన మరియు రైల్వే ట్రాక్లు, ఖాళీ భూములు, బంజరు భూములు, పారిశ్రామిక ప్రాంతాలు, ఓపెన్ డ్రైనేజీ వ్యవస్థ మరియు నీటిపారుదల కాలువలకు ఇరువైపులా ఇబ్బంది కలిగిస్తూ పెరుగుతుంది. పార్థీనియం ఆకులు క్యారెట్ ఆకులను పోలి ఉంటాయి కనుక దీన్ని క్యారెట్ కలుపు లేదా గజర్ గ్రాస్ అంటారు. ఇది ఒకటి నుండి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు పెరుగుతుంది. పువ్వులు తెల్లగా శాఖలుగా ఉండి కాండం మరియు ఆకులు చక్కటి వెంట్రుకలతో కప్పబడిపోతుంది. ఇది ముఖ్యంగా విత్తనాల ద్వారా వ్యాపిస్తూ సుమారు పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేల విత్తనాలను ఉత్పత్తి చేయగలదు. ఇవి చాలా తక్కువ బరువు ఉండటం వలన గాలి, నీరు మరియు వివిధ మానవ కార్యకలాపాల ద్వారా విస్తరిస్తుంది. దీనికి విరిగిన భాగాల నుండి మళ్లీ పెరిగే సామర్థ్యం కూడా కలదు. దీనికి అల్లెలోపతిక్ మరియు ఇతర కీటకాలు, వ్యాధులు వంటి సహజ శత్రువులు లేకపోవటం వల్ల భారతదేశంలో అతి వేగంగా వ్యాపిస్తుంది. vayyaribhama అతి ప్రమాదకరమైన కలుపు మొక్క. ఇది పంటలపైనే కాకుండా మానవులు, పశువులపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ మొక్క వేగంగా వ్యాప్తి చెందటం, పంటల దిగుబడులకు ఆటంకం కలిగించటం మరియు మానవులు సహా పశువులకు హానికరం కావటం వల్ల ఇది ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం చూపే సమస్యగా నిలిచింది. నలభై శాతం వరకు పంట దిగుబడిని తగ్గించి నత్రజని, పోషక విలువలు, సూక్ష్మధాతువుల శాతం తగ్గిస్తుంది. పంటలకు వేసిన ఎరువుల సారాన్ని కూడా పీల్చేసుకుంటుంది. కొన్ని రకాల వైరస్ తెగుళ్లు కూడా వ్యాపిస్తాయి. vayyaribhama వల్ల మానవులకు డెర్మటైటిస్, ఉబ్బసం, హై ఫీవర్, ఎగ్జిమా, బ్రాంకైటిస్ వంటి ప్రమాదకరమైన వ్యాధులు వస్తాయి. దాని పుప్పొడి పీలిస్తే కళ్ళు ఎర్రబడటం, జలుబు, చర్మం, శ్వాస సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. సహజంగా పశువులు ఈ మొక్కను తినవు. దీన్ని తిన్న పశువుల పాలు తాగితే జ్ఞాపక శక్తి దెబ్బతింటుంది. ఇది తాకితే జంతువుల వెంట్రుకలు వాడిపోతాయి. ఇది తిన్న పశువుల జీర్ణక్రియ, లివర్, శ్వాసక్రియలు దెబ్బతింటాయి. vayyaribhamaను పంట పొలాల్లో పూత రాకముందే పీకి బురదలో తొక్కేయాలి. తర్వాత నీరు పెడితే ఎరువుగా మారుతుంది. లేదా దీన్ని పూత దశ ముందే వేళ్లతో సహా పీకి తగలబెట్టాలి. మరియు ఈ మొక్క పూత దశకు రాకముందే పది లీటర్ల నీటికి ఐదు కిలోల ఉప్పును కలిపి పిచికారీ చేయాలి. తంగేడు చెట్లు ఉన్న ప్రాంతంలో ఈ మొక్క మొలవదు. కావున పొలాల గట్లెంబడి మరియు బంజరు భూముల్లో తంగేడు చెట్లు ఉండేటట్లు చూసుకోవాలి. వర్షాకాలంలో నేల తడిగా ఉన్నప్పుడు పూతకు ముందే దీన్ని తొలగించాలి. దీన్ని తొలగించేటప్పుడు చేతులకు తొడుగులు ధరించటం లేదా పాలిథిన్ సంచులను ఉపయోగించటం మంచిది. పార్థీనియం నిర్వహణ చట్టబద్ధమైన చట్టం ద్వారా మొదటిసారిగా కర్ణాటక రాష్ట్రంలో ప్రయత్నించబడింది. పార్థీనియం వ్యాప్తిని అరికట్టడానికి ఈ చట్టం మున్సిపాలిటీ లేదా రాష్ట్ర స్థాయిలో అమలు చేయబడుతుంది. వ్యర్థ భూముల్లోని పార్థీనియంను ఏ పంటల్లో ఎలాంటి రసాయనాలు వాడి నివారించాలి చూస్తే గ్లైఫోసేట్ ఒకటి నుండి ఒకటి పాయింట్ ఐదు శాతం వాడి మొత్తం వృక్ష సంపదను నిర్మూలించవచ్చు. అయితే గడ్డిని కాపాడుకోవటానికి మెట్రిబుజిన్ సున్నా పాయింట్ మూడు నుండి సున్నా పాయింట్ ఐదు శాతం లేదా రెండు నాలుగు డి రెండు నుంచి రెండు పాయింట్ ఐదు కేజీలు ఉపయోగించవచ్చు. సోయాబీన్, రాజ్మహా, అరటి మరియు టొమాటో పంటలలో పార్థీనియంను తొలగించడానికి అలక్లోర్ రెండు కిలోలు మొదటగా వాడవచ్చు. మెట్రిబుజిన్ సున్నా పాయింట్ ఐదు నుండి సున్నా పాయింట్ ఏడు ఐదు కిలోల బంగాళాదుంప, టమాటో మరియు సోయాబీన్ పంటల్లో పార్థీనియంను అరికట్టడానికి విత్తిన తర్వాత ముందస్తుగా వాడుకోవచ్చు. ఈ విధంగా vayyaribhama సమస్యను కొంతవరకు తగ్గించి పంట నష్టం కాకుండా చూసుకోవచ్చు. ఇక ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే ఆస్టరేసి కుటుంబానికి చెందిన మొక్క vayyaribhama అని ఈ కలుపు మొక్క గుల్మకాండ నిటారుగా ఉండే వార్షిక మొక్క. పంతొమ్మిది వందల యాభై ఆరులో పూణే అనగా మహారాష్ట్రలో ఈ పార్థీనియం సంభవించిన తర్వాత మన దేశానికి దిగుమతి చేసుకున్న ఆహార ధాన్యాలతో పాటు మన దేశంలోకి ప్రవేశించింది. భారతదేశంలో దాదాపు ముప్పై ఐదు మిలియన్ హెక్టార్ల భూమిని ఆక్రమించేసింది. ఇది వ్యవసాయ పంటలపై దాడి చేయడంతో పాటు రోడ్డు పక్కన మరియు రైల్వే ట్రాక్లు, ఖాళీ భూములు, బంజరు భూములు, పారిశ్రామిక ప్రాంతాలు, కాలువలకు ఇరువైపులా ఇబ్బంది కలిగిస్తూ పెరుగుతుంది. ఇది ఒకటి నుండి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు పెరుగుతూ ఆకులు క్యారెట్ ఆకులను పోలి ఉంటాయి కనుక దీన్ని క్యారెట్ కలుపు లేదా గజర్ గ్రాస్ అంటారు. vayyaribhama అతి ప్రమాదకరమైన కలుపు మొక్క. ఇది పంటలపైనే కాకుండా మానవులు, పశువులపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. వయ్యారిభామను పంట పొలాల్లో పూత రాకముందే పీకి బురదలో తొక్కేయాలి. తర్వాత నీరు పెడితే ఎరువుగా మారుతుంది. లేదా ఈ మొక్క పూత దశకు రాకముందే పది లీటర్ల నీటికి ఐదు కిలోల ఉప్పును కలిపి పిచికారీ చేస్తే పంట నష్టాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది.